పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ఆశీర్వాద వాక్యము. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున శుభాలు తెలియజేయడం జరుగుతుంది. మనము ప్రతిరోజు పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ఆశీర్వాద వాక్యంలో భాగంగా ప్రతిరోజు బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యాన్ని మనం ధ్యానించుకొని ప్రభువుని స్తుతించుకొని మహిమపరుచుకోవడం ద్వారా ఆయన మేలులకు, ఆయన ఆశీర్వాదాలకు మనం మరింతగా దగ్గర అవ్వడానికి అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా ఏదో ప్రతిరోజు ఒక వాక్యాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి ధ్యానించుకొని తర్వాత విజ్ఞాపన ప్రార్థన చేసుకుందాము, కృతజ్ఞత ప్రార్థనలు కూడా చేసుకుందాము. కనుక పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాల ఆశీర్వాద వాక్యంలో భాగంగా ఈరోజు మనం ధ్యానించుకోబోయే వాక్యము కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనము. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 21వ వచనము. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మరొక మాట చదువుకుందాము. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. ఇక్కడ కీర్తనాకారుడు తెలియజేస్తున్నట్లుగా మనందరి జీవితాలలో ఆ పరలోకపు తండ్రి యొక్క కృప ఉండడం ద్వారానే మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం అని గమనించవలసి ఉంది. ఈ లోకంలో నిత్యం ఎంతోమంది అనేక కారణాలతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళటం మనం గమనిస్తూనే ఉన్నాం. తక్కువలో తక్కువ ఒక రోజుకు ఈ లోకం నుండి అనేక కారణాలతో మరణించే వారి సంఖ్య 10 లక్షలంట అండి. 10 లక్షల మంది ఒక రోజుకు మరణిస్తున్న ఈ సమయంలో నువ్వు, నేను, మనమందరము క్షేమంగా ఉన్నాము, ప్రశాంతంగా మన కుటుంబంతో గడుపుతున్నామంటే కేవలం ఆ పరలోకపు తండ్రి యొక్క కృప మాత్రమే కారణం. మనం ఉదయం లేచింది మొదలు అనేక ప్రమాదాల గుండా మనం ప్రయాణిస్తున్నాం. అనేక ప్రమాదాలు మనకు వెంట్రుక వాసిలో తప్పిపోవడాన్ని మనం గమనించకపోవచ్చు. కానీ మనల్ని ఆ ప్రమాదాల బారి నుండి రక్షించి కాపాడే పరలోకపు తండ్రికి మనపైన ఉన్న ఆయన ప్రేమను బట్టి, కృపను బట్టియే మనం సజీవులుగా ఉన్నాం అని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ కీర్తనాకారుడు తెలిపిన విధంగా యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు తెలిపి ఉన్నాడు. అవును, నిజమండి. మన జీవితాలు తప్పిపోయిన కొన్ని ప్రమాదాల గూర్చి, మన గత పాపపు జీవితంలో ఏ విధమైన మరణ పంచుల వరకు వెళ్ళి మనం క్షేమంగా తప్పించబడ్డామో మనం లోతుగా విశ్లేషిస్తే ఆయన మన జీవితాల్లో తన కృపను ఆశ్చర్యకరంగా మనకు చూపి ఉండడం మనం గమనించగలుగుతాం. నా మటుకు నేను పాల్ విలియం అనే నేను, నాకైతే అత్యంత ఆశ్చర్యకరంగా ప్రభు తన కృపలో నన్ను భద్రపరిచి ఉన్నాడు అని నేను నిస్సందేహంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే దేవుడిని తెలుసుకొనక ముందు ఎన్నోసార్లు ఎక్కువగా తాగి, మద్యం తాగి ప్రమాదకరంగా బైకు నడిపించి బైక్ ప్రయాణాలు చేసి ప్రాణాలు కోల్పోయి చివరి మెట్టు వరకు నేను వెళ్ళినప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన నా ప్రాణాలను రక్షించి ఆయన కృపలో నన్ను భద్రపరిచి నేడు మీ ముందుకు మీ కుమారుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా నన్ను ఆయన నిలబెట్టడం చూస్తుంటే అత్యంత సంతోషగానాలతో నేను ఆయనను స్తుతించడం జరుగుతుంది. నిజమే, మనం పాపులమై ఉండగానే మనల్ని అనేక ప్రమాదాల నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కృపలో మనల్ని రక్షించుకొని ఆయనకు మహిమకరంగా మనల్ని వాడుకొనడం చూస్తుంటే ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఇక్కడ కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపి ఉన్నాడు. అనగా క్రైస్తవ సమాజం అనగా ఆయన నీతితో ప్రయాణిస్తున్న వారి స్థానం ప్రాకారం గల పట్టణం వంటిది. ఆయన నీతిని నింపుకొని ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరి యొక్క స్థానం ప్రాకారం గల పట్టణం వంటిది. ప్రాకారం అనగా గొప్ప భద్రతతో క్షేమకరమైనటువంటి పరిస్థితిని కల్పించేదని అర్థం. అంటే ఎలాంటి హాని తలపెట్టకుండా మనకు సంపూర్ణ రక్షణ కలగజేసే ఒక వాతావరణం మన చుట్టూ ఉన్నప్పుడు దాన్ని ప్రాకారంగా మనం భావించవచ్చు. ఆయన నీతితో ప్రయాణిస్తున్న మనం ఎక్కడ ఉన్నా, అనగా గాఢాంధకారంలో ఉన్నను, అరణ్యంలో ఉన్నను, సముద్రంలో ఉన్నను, ఆకాశంలో ఉన్నను, ఎడారిలో ఉన్నను, ఆయన ప్రాకారం గల పట్టణం వలె మన చుట్టూ ఉంటూ తన కృపను మనకు చూపించడం జరుగుతుంది అని కీర్తనకారుడు తెలియజేయడం మనం గమనించాలి. క్రైస్తవుడు ఎక్కడ ఉన్నను అతని చుట్టూ బలమైన ప్రాకారములు ఉండి అతడిని రక్షిస్తాయి అని కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ క్రైస్తవుడు అనగానే క్రైస్తవ మతంలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరూ క్రైస్తవులు అనబడరండి. క్రైస్తవ్యాన్ని తనకు తానుగా తన శరీరాన్ని సజీవ యాగంగా ప్రభువుకు అర్పించుకొని తన జీవితాన్ని ప్రభు వాక్యానుసారంగా, ప్రభు చిత్తానుసారంగా నడిపించుకునే వ్యక్తులు మాత్రమే క్రైస్తవులుగా గుర్తించబడతారు తప్ప ఆచార సంబంధంగా నేను మా తల్లిదండ్రులు క్రైస్తవులు కదా, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కదా, మరి నేను క్రైస్తవుడినే అనే భావన అనేది కరెక్ట్ కాదండి. మనం పుట్టడం నువ్వు క్రైస్తవులో పుట్టుండవచ్చు, కానీ పెరగడం, నీ పద్ధతులన్నీ క్రైస్తవుని పోలి ఉన్నాయా లేదా అనేది కూడా మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రాన ప్రతి ఒక్కరం క్రైస్తవులం కాము, అన్య మతంలో పుట్టినంత మాత్రాన అన్యులం కూడా కాము. మనం ప్రభువును అంగీకరించి ఆయన చిత్తానుసారం ముందుకు సాగి ఆయన ఆజ్ఞలకు కట్టుబడి ఉన్న ప్రతి ఒక్కరూ క్రైస్తవుడే, ప్రతి ఒక్కరూ క్రైస్తవులే. అది మా మతం, జాతి, కులం దేనికి సంబంధం లేనటువంటి ఒక జీవన మార్గం, వే ఆఫ్ లైఫ్ని మనం క్రైస్తవ్యంగా మనం తీసుకోవడం జరుగుతుంది. అయితే మరొక విషయాన్ని మనం చూసుకున్నట్లయితే సామెతలు గ్రంథంలో ఒక మాట మనందరం గమనించవచ్చును. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడని మనం ఈ వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడన్నాడు. కానీ క్రైస్తవ మతంలో పుట్టిన వ్యక్తి ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉంటారని అనలే. నీతిమంతుడు, నువ్వు అన్య మతంలో పుట్టినప్పటికీ నీ యొక్క విధి విధానాలు ప్రభు యొక్క ఆజ్ఞానుసారంగా, ప్రభు చిత్తానుసారంగా కొనసాగి నువ్వు ప్రభువుని విశ్వసించి నమ్మిన ఎడల నువ్వు నీతిమంతుడవైతే నీ యొక్క ఆ దుర్గం, యెహోవా నామం బలమైనది, బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు అని క్లియర్గా తెలియజేయింది. ఇక్కడ కులాన్నో, మతాన్నో, జాతినో, రిజర్వేషన్లు కానీ దేన్ని ప్రస్తావించట్లే కీర్తనకారుడు. మనకు స్పష్టంగా తెలియజేస్తున్నారండి. స్పష్టంగా విషయం అర్థమవుతుంది మనకి. మనం నీతిని కలిగి ఉండాలి, నీతి సూర్యుని ఆజ్ఞలకు కట్టుబడి ఉండాలని. దేవుడి నామం అనే ప్రాకారంలో మనం క్షేమంగా జీవించడం జరుగుతుంది. మనకున్న భద్రత అది, మనకున్న క్షేమం అది. కొన్ని పరిస్థితుల్లో మనం ఒంటరిగా ఫీల్ అవుతుంటాం. మనల్ని ఎవ్వరూ పలకరించట్లేరని, మనతో ఎవ్వరూ మాట్లాడడం లేదని, ఎవ్వరూ మనతో స్నేహం చేయటం లేరని, మనల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదని మనం బాధపడుతుంటే ఒక్కటి మాత్రం మనం గమనించాలి. దేవుని లేఖనం సెలవిస్తుంది ఏంటంటే, నీవు దేవుని ప్రాకారంలో ఉన్నావు, నీవు దేవుని కృపలో అత్యంత రక్షణలో నీవు ఉన్నావని ఈ వాగ్దానం ద్వారా నీవు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సహోదరుడా, సహోదరి, ఆయన సన్నిధి, ఆయన మహిమ, ఆయన వెలుగు, ఆయన ప్రభావం నీ చుట్టూ ఒక ప్రాకారంగా ఉండి రక్షిస్తుందని మీరు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని ప్రాకారంలో నీవు సురక్షితంగా ఉన్నావు. ధైర్యంగా ఉండు. ఒంటరితనంగా ఉన్నానని బాధపడకు. నీ చుట్టూ ఎవ్వరూ లేరని ఏడవద్దు. నీకు తోడుగా ఆయన సన్నిధి, కృప ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంకొక వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే యెషయా 9:6లో దైవజనుడు ఇది మనకు తెలియజేస్తున్నాడు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేరు పెడతారు అన్నట్లుగానే ఆయన ఆశ్చర్యకరమైన పద్ధతిలో ఆయన కృపను మనకు బయలుపరుచుచున్నారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజమే, ఆయన ఆశీర్వాదాలు, ఆయన మేలులు, ఆయన కార్యాలు, ఆయన రక్షణ నిజంగా మనకు ఆశ్చర్యం కలిగించే విధంగానే ఉండటం మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రతి విషయాన్ని మనం ఆయన కృపలో భద్రపరిచి మనం ముందుకు ఆయనే మనల్ని తన కృపలో భద్రపరిచి నడిపిస్తున్నప్పుడు అనేక ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన చూపించడం మనం గమనిస్తూనే ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని నుండి నీవు ఒక గొప్ప కార్యాన్ని, ఆశ్చర్యకరమైన ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నావా? దేవుని ప్రాకారంలో నీవు నిజంగా జీవిస్తున్నట్లయితే ఆయన కృప నిజంగా నీ ఎడల ఆశ్చర్యకరములను, ఆశీర్వాదాలను నీకు అందిస్తుందని తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని నమ్ము. మనమందరం నమ్మి తీరాలి, విశ్వాసంలో బలపడాలి. ఈ రోజంతటిలో ఈ పరలోకపు తండ్రి యొక్క అనుదిన ఆశీర్వాద వాక్యమును ఆయన పాదాల చెంత ఉంచి ప్రార్థించుకుందాం. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనకు ధైర్యపరిచి మనకు ప్రశాంతమైన నిద్రను ప్రసాదించబోతున్న తండ్రికి స్తుతిగానములు తెలుపుకొని, వందనాలు తెలుపుకొని, కృతజ్ఞతలు తెలుపుకొని మనము ప్రార్థన చేసుకొని ఆయన మహిమపరచుకుందాము. ప్రార్థన. పరలోకం నందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు స్తుతులు, స్తోత్రములు, వందనాలు తండ్రి. కరుణామయుడ, జీవాధిపతి, నిజమే తండ్రి, ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరంగా నాకు చూపి ఉన్నాడని కీర్తనకారుడు చెప్పిన విధానమును బట్టి మీ యొక్క కృపను మా అందరి జీవితాల్లో అనేక రకాలుగా, అనేక విధాలుగా ఆశ్చర్యకరంగా మాకు చూపి ఉన్నారు తండ్రి. మీరు స్తుతి నొందాలి తండ్రి. మీరు సమస్త స్తోత్రములకు అర్హులు తండ్రి. ఇదిగో ప్రభువా, మరి ఈ సమయంలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరెవరికైతే ఏ ఏ కార్యాలు జరగాలో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ ఒత్తిడులు ఉన్నాయో వాటన్నిటిని లేవనెత్తండి తండ్రి. అప్పు బాధల నుంచి, అనారోగ్య బాధల నుంచి లేవనెత్తి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ఆశ్చర్యకరంగా మాకు కార్యాలను చూపించండి తండ్రి. ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని ధ్యానించుకొని మీకు కృతజ్ఞత ప్రార్థన చేసుకుంటుండగా ఈ కృతజ్ఞత ప్రార్థనలో ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ వాక్యానుసారంగా మా జీవితాలు కొనసాగుటకు సహాయం చేసి మేమందరము మీ యొక్క కృపలో, మీ ప్రాకారం గల పట్టణంలో మేము ప్రశాంతంగా ఉంటూ మీ యొక్క సువార్తని మరింత విస్తృతంగా ప్రకటిస్తూ ముందుకు సాగుటకు సహాయం చేసి మా జీవితాల్లో సంతోషాన్ని, వెలుగు నింపి మీ కృపలో భద్రపరిచి నడిపించమని వేడుకుంటూ సర్వోన్నత.